అశ్విన్ హాస్పిటల్ గారు డాక్టర్ జి అగ్నే గారు మేనేజింగ్ డైరెక్టర్ గారిని వేడుకల్సిందిగా కోరుతున్నాము డాక్టర్ బి సిల్ కుమార్ గారు అద్దపీ గారిని

మీ పిల్లలకి మీరు చూసుకోవాలి వాళ్ళకి సంజాయించాలి వాళ్ళ రాంగ్ దారికి పోతే మీరు ఆపుకోవాలి వాళ్ళకి వాళ్ళ మీ మాట వినట్లేదు అంటే హండ్రెడ్ హై చేయండి మనం ఉన్నాము మనం వచ్చి హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ చేస్తాము నెక్స్ట్ ఏంటి అంటే ఎవరైనా వాళ్ళ కొడుకుకి ఇట్లా కౌన్సిలింగ్ చేయించాలి అంటే మనం అది కూడా గోపిక పెడతాము మీ చుట్టాల వాళ్ళకి చెప్పాము ఈ కొడుగు అతని కొడుకు కూతురు ఇట్లా తాస్తున్నాం మనం ఎవరికి చెప్పాము మనం డైరెక్ట్లీ చర్చలు వచ్చేసేయండి మీరు డైరెక్ట్లో సిరిసిలో వచ్చి మన సిరిసిలలో మీకు కౌన్సిలింగ్ చేస్తాము మిన్నప్పటికి ఎవరికి తెలియదు మీ కొడుకు కూతురు గాంజాలు వాళ్ళకి ఇట్లా కౌన్సిలింగ్ నడుస్తుంది సో నెక్స్ట్ మీ ఆరోగ్యం మంచి ఉండాలి మీ చేతిలో ఉంది దాన్ని మంచిగా చూసుకోండి సో మీరు మంచి ఉంటే మన తెలంగాణ రాష్ట్ర మన తెలంగాణ స్టేట్ మంచి ఉంటుంది థ్యాంక్ యూ సో మచ్ చాలా అద్భుతపూర్వంగా థ్యాంక్ యూ చెప్పాలి అందరూ ఎందుకంటే వాళ్ళందరూ చాలా హిర శిసిల నుండి లేకపోతే కోసం వస్తున్నాము అంటే పోలీస్ సైడ్ నుండి మనం ఎందుకు పెట్టాము అంటే ఇది కమ్యూనిటీ పోలీసింగ్ ఒకటి దానికి జస్ట్ ఒక టైప్ అది ఇరవై సంవత్సరం క్రింద ఇప్పుడు హిరణపల్లిలో పోలీస్ రావాలి అంటే మీరు పోలీసు వాళ్ళకి చూడాలి అంటే మీరు అందరు దూరం పారిపోతారు ఇప్పుడు పరిస్థితి ఎంత మంచి అయింది అంటే మనం మీకోసం ఇక్కడ వచ్చి మీకోసం ఫ్రెండ్లీ పోలీసింగ్ ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాము మీకోసం ఇక్కడ వచ్చి మీ మీతో సహా మాట్లాడుతున్నాము నెక్స్ట్ మీకోసం అన్ని ప్రోగ్రామ్స్ మనం చిన్న చిన్నగా పెడుతున్నాం కదా మీకోసం ఉండొచ్చు లేకపోతే హెల్త్ క్యాంప్ మెగా హెల్త్ క్యాంప్స్ ఉండొచ్చు అది కూడా మీకోసం మనం పెడుతున్నాం చివరి తాలూడ రెండు మూడు నెలల క్రింద కూడా మనం స్పోర్ట్స్ కిట్ అది కూడా ఇక్కడ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం చేయడం జరిగింది అది అన్ని ఏంటి అంటే ఇప్పుడు మన లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఎంత మంచి ఉంది దానివల్ల మనం ఇంత దగ్గరకు వస్తున్నాం దానికి మెయిన్ రోల్ భాగ్యం మీ అందరు జనాలకి పోతుంది ఎందుకంటే ఇంత ముందు విరణపల్లి అంటే దూరం ప్రాంతం నక్సల్స్ కొంచెం ఎక్కువగా ఉంటాయి ఇక్కడ ఇరవై సంవత్సరం కింద వాళ్ళకి ఇక్కడ నుండి బయట పంపాలి అంటే మీ జనాలు మీ లోకల్ వాళ్ళు చాలా హెల్ప్ చేశారు మీరు వాళ్ళకి ఇక్కడ నుండి దూరం పంపించారు సో దానికి శ్రేయ కూడా మీకు అందరికి పోతుంది ఇప్పుడు డాక్టర్స్ వచ్చారు మీ అందరికి రిజిస్ట్రేషన్ అయిపోయింది దానికోసం మీకు చిన్న చిన్న రూమ్స్ ఒక రూమ్ చెప్తారు మీరు అక్కడ పోయి మీకు ఏమైనా ఇష్యూ ఉంటే వాళ్ళకి చెప్పించండి ఏమైనా పెద్ద ఇష్యూ దాని తర్వాత వాళ్ళకి రెక్టిఫై చేయాలి అది కూడా నేను ఏర్పాటు చేస్తాను అది వింటే ఓకే లేకపోతే నేను వేరే డాక్టర్స్ తో మాట్లాడి అదే కూడా అక్కడ ఏమైనా దాని తర్వాత ఇది ఇష్యూ ఉంది ఇది ఇట్లా రెక్టిఫై చేయాలి ఇది చేయాలి దానికోసం కూడా నేను హండ్రెడ్ పర్సెంట్ మీకు హెల్ప్ చేస్తాను మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ మాట్లాడితే ఫ్రీ చేస్తాము డిస్కౌంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే అట్లా అట్లా ఏమైనా ప్లాన్ చేస్తాము ఫస్ట్ ఏంటి అంటే మీరు అది చూయించండి ఏమి ఇష్యూస్ ఉన్నాయి మన ఎస్ఐ లోకల్ ఎస్ఐ డాక్టర్స్తో మాట్లాడతారు ఎవరికి ఏమేమి చేయించాలి అది కూడా మన బాధ్యత మనం చూసుకుంటాము మీ అందరితో మనీ ఏంటి అంటే మీరు మంచిగా ఉండాలి మీ ఆరోగ్యం మంచిగా ఉండాలి మీరు మంచిగా బిహేవ్ చేయాలి మీరు ఇప్పుడు అందరు ఇక్కడ మూసలైన వాళ్ళు ఉన్నారు కొంతమంది యంగ్ కూడా ఉన్నారు మీ ఇప్పుడు కొడుకు కూతురు కొంచెం పని చేసి వయసులో ఉన్నారు దానిలో ఏంటి అంటే ఇప్పుడు కొంతమంది పిల్లలు ఇక్కడ విన్న బల్లి నుండి కూడా నాకు జనాలు ఫోన్ చేస్తారు ఏంటి అంటే సార్ నా ఊరు బయట స్కూల్లో గ్రౌండ్ లో కొంతమంది గాంధా కొడుతున్నారు గాంజా తాకుతున్నారు మీ బాధ్యత యాజ్ అ పేరెంట్ అమ్మ నాన్నది మీ బాధ్యత ఏంటి అంటే వాళ్ళకి ఆపాలి ఆపి మనకి చెప్పాలి మనం కూడా ఏంటి అంటే వాళ్ళ కేసు చేయము డైరెక్ట్లీ మనకి సంజయిస్తాము బాగుంది తక్కువ ఇది వే మంచి లేదు మీ ఆరోగ్యంకి మంచి లేదు ఇప్పుడు గాంజా ఏంటి అంటే ఒక రెండు నెల మూడు రెండు మూడు నెల ఒక సంవత్సరం ఏం మనకి తెలియదు ఏమైనా మన ఆరోగ్యం ఖరాబ్ అవుతుందా లేదా సో వన్ టూ ఇయర్స్ తర్వాత వాళ్ళ బ్యాడ్ ఎఫెక్ట్ మనకి తెలిసిపోతుంది అప్పటివరకు దూరం అంటే టైం అయిపోతుంది మనం చేయడానికి